ఈ పార్లమెంట్ ఎన్నికలు ఎంపీ స్థానాల గురించి కూడా ఆల్రెడీ ఇతర ఇతర పార్టీలు కూడా ఆ యొక్క సమావేశాలు అవి కూడా డిసైడ్ కావడం జరిగింది. కాబట్టి మనం ప్రజల నాడి తెలుసుకోవడానికి the Tukaram ఛానల్తో మీ ముందుకు రావడం జరిగింది. మేధావి వర్గం నుంచి కూడా అన్నగారు కూడా కలవడం జరిగింది.
మంచి
అన్న, మీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా పోటీలలో ఉన్నారు కొంతమంది, అందులో మహిళ ఒకటే ఉన్నది. మరి మీరు మీ అభిప్రాయాలు చెప్పండి, మరి ఎవరు ఉంటే బాగుంటుందని?
మన ఆదిలాబాద్కు మాత్రం ఇంతవరకు ఎవరు ఎంపీ లేడీ లేకుండ్రి. కానీ ఇప్పుడు మొదటిసారిగా మనకు ఆదివాసీ నుంచి
ఆత్రం సుగుణ సుగుణ
అత్రం సుగుణ గారు వస్తున్నారు కాబట్టి చాలా సంతోషం. రావడానికి కూడా అందరికీ ఇష్టం ఉంది. దాదాపు ఆదిలాబాద్ జిల్లాలో కూడా చాలా మందికి ఆమె సుపరిచితురాలు.
ఆమె ఇంత మీకు పరిచయమేనా లేకుంటే
మాకు పరిచయం, ఒక ఇరవై సంవత్సరాల నుంచి పరిచయం.
ఏ ఉద్యమం రూపంగానా?
ఉద్యమ రూపంగా. తర్వాత వాళ్ళు మా వాళ్ళ భర్త గారు ఆత్రం భుజంగరావు మా క్లాస్మేట్ క్లాస్మేట్ కాబట్టి అట్లా వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్.
భుజంగరావు. అవునా?
కానీ వాళ్ళు ఉండడం చాలా మంచిది.
చాలా మంది కోరుకుంటున్నారు. ఆత్రం సుగుణ ఉద్యమ నాయకురాలు, అదేవిధంగా మానవ హక్కుల వేదికలో కూడా పనిచేసింది, ఒక ఉపాధ్యాయురాలు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఉద్యమంలో పాల్గొంటున్నారు కాబట్టి మనతో అన్న కూడా చెప్పడం జరిగింది సుగుణ అక్క ఉంటేనే బాగుంటుంది అని. కూడా మన అక్క వాళ్ళు కూడా ఉన్నారు, మరి అక్క వాళ్ళకు కూడా అభిప్రాయం తీసుకుందాం.
ఓకే, ఆమెకు టికెట్ ఇవ్వడం మాకు కూడా ఇష్టమే. మహిళల్లో కూడా ఎంపీగా ఒకరు ఉండాలి కాబట్టి ఆత్రం సుగుణ గారికి ఇవ్వడం మంచిదని నా అభిప్రాయం.
కోరుకుంటున్నారు ఒక మహిళ కూడా రాజకీయాల్లోకి రావాలి, ఎలక్షన్లలో కూడా రావాలి, అదేవిధంగా పార్లమెంట్లో కూడా మహిళల గొంతు వినిపించాలని కూడా మహిళా మహిళలంతా వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. సభలో కూడా మన మైనార్టీ సోదరులు కూడా ఉన్నారు. మా అన్న పెద్దన్న వారి యొక్క కూడా అభిప్రాయం తెలుసుకుందాం. మరి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కదా, పార్లమెంట్ ఎన్నికల్లో మరి ఎవరుంటే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
పార్లమెంట్ ఎన్నికల్లో గతంలో కూడా ఆదివాసులకు టికెట్ ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ నుంచి.
కాంగ్రెస్ పార్టీ నుంచి.
ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా ఆదివాసులే.
అవును.
గతంలో కూడా ఇప్పుడు నగేష్ సార్ ఉండే, ఆదివాసులకే ఆధిక్యత ఉన్నది, ఆదివాసులకు ఇస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
ఇప్పుడు కొత్త మళ్ళా మహిళలో మహిళ నుంచి కూడా పోటీలో ఉన్నది కదా సుగుణ మేడము, మరి ఆమెకు ఇస్తే ఎట్లా ఉంటుంది?
మహిళా కోటాలో మహిళలకు ఇస్తే కూడా మహిళలు ముందుకు వస్తున్నారు, వాళ్ళకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ అని నిదానం కాంగ్రెస్ పార్టీలో ఉన్నది, మహిళలకు కూడా ఇవ్వాలని మా అభిప్రాయం.
అయితే కూడా Congress party fifty percent reservation కూడా మహిళలకు ఉంటుంది. మహిళలు కూడా కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది కాబట్టి ఆయన యొక్క అభిప్రాయం చెప్పి తెలియజేయడం జరిగింది. మహిళలకు కూడా రాజకీయంగా పదవులలో కూడా మహిళలకు కూడా కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా సపోర్ట్ ఉంటుంది అని మన ముందు షేక్ అబుద్ గారు కూడా తెలియజేయడం జరిగింది. పెద్ద అమ్మలు కూడా ఇక్కడ కూర్చుని ఉన్నారు. మరి అమ్మ, పార్లమెంట్ ఎన్నికలలో చాలా మంది పోటీ చేస్తుండ్రు, మరి ఓళ్ళు ఉంటే మంచిదని మీ అభిప్రాయం చెప్పండి.
లేడీస్ ఉంటేనే కరెక్టేనా? లేడీస్ నుంచి ఆమె పేరు ఉన్నది ఆత్రం సుగుణ అని, ఉట్నూరు ఆమెది. మరి ఎట్లా అంటారు? ఆమెకే వేయాలి. ఆడి ఆమె కాబట్టి ఆడి ఆమెను ఖచ్చితంగా లేడీస్ మహిళలతో కూడా మాట్లాడుతున్నాం, మహిళలు కూడా అంటున్నారు మరి ఎవరికి ఇస్తే బాగుంటుంది అని కూడా చెప్తున్నాం. మరి పార్లమెంట్ ఎంపీ టికెట్ ఎవరికి ఇస్తే బాగుంటుంది?
ఆత్రం సుగుణక్కకి ఇస్తే బాగుంటుంది.
ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఆ పెద్ద మనిషిని కూడా అడుగుదాం. కాకా, మరి పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుంది, ఎవరు ఏం పని చేస్తారని మీరు అనుకుంటున్నారు?
ఆదివాసి మావ జైనూర్ మండల్, ఆసిఫాబాద్ జిల్లా, మా పుల్లస రావుజీగూడ.
ఓకే. ఇతకే అది మేడం వాతకి మీకు చొకటేకి మస్తు కామ్ కింత మీకు సందీర్కు సొకటే కి అంతా బారీతకి అది మేడం మీరు సూడిసి మంతి సూడిసి తాన్సాటి మేడంకు సీతకి చొకటే ఆ మేడంకు కావాలని కూడా ఆయన ఆశాభావంతో మంచి అభిప్రాయంతో చెప్పడం జరిగింది.
చొకటే. మస్తు కామ్ కింత మాకు చొకటే సందికి చొకటే ఇస్తారు. సూడిసి మంత సూడిసి మంత చొకటే ఇస్తారు.
ఆమె కూడా మాకు తెలుసు, ఆ గతంలో కూడా మా కోసం కూడా ఉద్యమాలు చేసింది, ఎస్ఎస్టీ బీసీ అని అన్నారు. వాళ్ళ ఊరు పక్కకిన్నట మంచి అభిప్రాయం చెప్పాడు పెద్ద మనిషి కాబట్టి వారికి కూడా రైట్ కాక.
సంధి రైట్ సంధి చొకటే.
సో ఏదైతే ఇంద్రవెల్లి బహిరంగ సభ ఉందో దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది.
రేవంత్.
ఇక్కడ the Tukaram ఛానల్తో మేము ప్రజాభిప్రాయం స్వీకరణ చేయడం జరిగింది. మరి రానున్న పార్లమెంటులో ఎంపీ స్థానంపై మరి ఏ విధమైనటువంటి అభ్యర్థి కావాలనేది వారి ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది. పూర్తి వివరాలు పూర్తి ప్రజలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు పూర్తిగా ద సుగుణక్క ఉంటేనే బాగుంటుందని వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకో తెలియడం జరిగింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ పెద్దలు ఉన్నారో ఈ ఎంపీ స్థానానికి ఏదైతే ఉద్యమ నాయకురాలు, ఏదైతే ప్రజాసేవకురాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల్ని కలుపుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి రాజకీయాలలోకి మన ముందు రావడం జరిగింది. కావున ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఎంపీ అభ్యర్థి ఎంపీ అభ్యర్థి స్థానం సుగుణక్క ఆత్రం సుగుణక్కకి ఇవ్వాలని ప్రజలు వాళ్ళ అభిప్రాయాలు ఈరోజు మా the Tukaram ఛానల్తో తీసుకోవడం జరిగింది. కాబట్టి పూర్తిగా ఈ పార్లమెంట్ స్థానాలకు కేవలం సుగుణక్క అనే పేర్లు మా ముందు the Tukaram channel ముందు ఉంచడం జరిగింది. ఈరోజు ఈ యొక్క బహిరంగ సభకు పూర్తిగా కార్య వచ్చినటువంటి వాళ్ళందరికీ the Tukaram channel నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఈరోజు ముఖాముఖితో the Tukaram channel face to face Mesram Bhaskar.